ద్వితీయ దైవ గ్రంథం అనగా ఇంజీలు గ్రంథం అనగా బైబిల్లో యేసు ప్రభు చెప్పిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ గురించి సంపూర్ణంగా వివరంగా తెలియజేసిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి సాష్టాంగ నమస్కారములు. నా పేరు అప్పారావు, విశాఖపట్నం కమిటీ. ద్వితీయ దైవ గ్రంథములో రత్నవాక్యాల పఠనం పోటీలలో భాగంగా నేను చెప్పబోయే వాక్యం యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఈ సంగతులు మీతో గూఢార్థంగా చెప్పితిని, అయితే ఎన్నడూను మీతో గూఢార్థంగా మాట్లాడక తండ్రిని గూర్చి స్పష్టంగా తెలియజెప్పు గడియ వచ్చుచున్నది. వివరం: ఇంతవరకు చెప్పిన సంగతుల వాక్యములు నిగూఢంగా ఉన్నవని, వాటిని మనుషులు అర్థం చేసుకోలేక తికమక పడిపోదురని పై వాక్యములో చెప్పడం జరిగింది. ఇదే మాటనే యేసు చెప్పుచు తాను నిగూఢంగా అర్థం కాకుండా చెప్పినది నిజమేనని ఒప్పుకొనుచు, రాబో కాలంలో నేను అలా చెప్పను, ప్రతిదీ మీకు అర్థమయ్యేటట్లు స్పష్టంగా తెలియజేతును అని అన్నాడు. నేను కొంతకాలమునకు పోవుచున్నానని, తర్వాత పరిశుద్ధాత్మతో కూడిన ఆదరణకర్త వచ్చునని, ఆయన ప్రతిదీ మీకు విశదపరిచి చెప్పునని చెప్పిన యేసు, తాను పోనిదే ఆదరణకర్త రాడని చెప్పిన యేసు, నా పోకడ మీకు బాధగా ఉన్నా తర్వాత వచ్చిన వారిని చూచి మీరు సంతోషపడతారని చెప్పిన యేసు, ఇంతవరకు ఇప్పుడు కూడా మీతో నిగూఢంగానే మాట్లాడాను, మరలా నేను తిరిగి వచ్చిన తర్వాత స్పష్టంగా మీకు తెలియజేతును అని అంటున్నాడు. ఇక్కడ ఈ మాటలను బట్టి వచ్చేవాడు వేరొ వేరొక ఆదరణకర్తనా లేక ఈయనే తిరిగి వస్తాడా అని అనుమానం కలుగుచున్నది. ఇక్కడ ఈ వాక్యం కూడా సందిగ్ధంనే కలుగు చేయుచున్నది.